జగిత్యాల గడ్డ అంటే కరీంనగర్ ఉమర్ జిల్లా అంటే ఒక్కసారి మనకు గుర్తు రావాలన్నా నక్సలైట్ల చేతిలో ప్రాణ త్యాగం చేసినటువంటి షహీద్ జితేంద్ర పురుడు ఒక గడ్డన్న ఇది రామన్న గోపనలు బలిదానం పవిత్రమైన గడ్డన్న ఇది నా మరుస్త ప్రాణ త్యాగం చేసేటువంటి పవిత్రమైన గడ్డన్న ఇది జగిత్యాల గడ్డ వాళ్ళు పైకి వెళ్ళి చూస్తున్నారన్న అరే మేము దేనికోసం బలిదానం చేస్తామో ఆ కళ సాకారం కాబోతున్నది అటువంటి నా పవిత్రమైన గడ్డలో మా అన్నదమ్ముల పౌరుషం తగ్గింది అంటే వాళ్ళు భరిస్తారా అన్న భరిస్తారా భరిస్తారా అటువంటి వీరులంగు పురుగు వచ్చిన గడ్డ మీద ఇలా పిఎఫ్ఐ లాంటి లుచ్చా కొడుకులు ఇక్కడ అడ్డపెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి నినదీస్తూ ర్యాలీలు తీస్తే వాళ్ళకు ఆర్థిక సాయం చేసుకోడానికి వాళ్ళకు సహకరించడానికి చెవులకి రక్తం కారన్న లేదా కారణ లేదా మా అన్న మా రామన్న గోపన్న మౌసరం గౌడ్ చూడాల లేదా అన్న వాళ్ళు చస్తామని తెలుసన్న వాళ్ళకు చనిపోతామని తెలుసన్న చంపుతామని వార్నింగ్ ఇచ్చిందన్న పోస్టర్లు వేసిన టైం డేట్ ప్లేస్ డిసైడ్ చేసిరన్న కానీ ఈ రోజు నా జితేందర్ అన్న మౌసరం గౌడ్ నా రామన్న గోపన్న జెండా ఇంకా పోలేదన్నా నమ్మిన సిద్ధాంతం కోసం ప్రాణ త్యాగానికైనా సిద్ధమై నక్సలైట్లు బాడీలో బుల్లెట్ దించినా కూడా చివరి కొన ఊపిరి వరకు భారత్ మాతాకి జై అని ప్రాణ త్యాగం చేసిన నా వీరుని గడ్డ గడ్డ అనేది అటువంటి గడ్డ మీద నిలిస్తే ఎట్లుండాలన్నా ఇస్తారా లేదా ఇద్దామా లేదా ఎత్తురన్నా రెండు చేతులు పైకి భారత్ మాతాకి భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి ఎందుకంటే రాముని పేరు చెప్తేనే కాంగ్రెస్లకు బిఆర్ఎస్ వాళ్ళు గజ గజ పడుతున్నారు భారతీయ జనతా పార్టీలో రాముని పేరు చెప్పుకొని వస్తున్నారట ఓట్లు అయ్యద్దట అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ రాముని వ్యతిరేకిస్తున్నట వ్యతిరేకిస్తున్నటానా ఇలా తెలంగాణ సమాజం ఆలోచించాలే భారతీయ జనతా పార్టీ పక్క గుడి కట్టిన పార్టీ ఈ దేశంలోని ప్రతి హిందువు భాగస్వామ్యంతో భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించిన పార్టీ భారతీయ జనతా పార్టీ బరాబర్ రాముని పేరెప్పుకొని వస్తాం మీకు దమ్ముంటే మీరు రాముని వ్యతిరేకిస్తే మీరు బాబర్ పేరు చెప్పుకొని రండి ఇలా తెలంగాణ సమాజం డిసైడ్ వస్తుంది రామునికి ఓటేనా రాముని వ్యతిరేకులకు ఓటేయ తెలంగాణ సమాజం ఆలోచిస్తుంది అరే ఊరికైనా అన్న రాముని గుడి ఎంతమంది కరసేవకులు బలిదానం అయ్యారన్న ఎంతమంది కర సేవకులు రాముని గుడి కోసం పోయి బలిదానం అయిపోయారన్న ఆ కర సేవకులను కాల్చి చంపినటువంటి మూర్ఖత్వం ములాయ సింగ్ పార్టీతో పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని ఈ దేశంలోని హిందువులు ఏ విధంగా ఓటేయాలని ఓటేస్తారో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి ఇలా నా నరేంద్ర మోడీ ఆ కర్ర సేవకుల బలిదానాన్ని గుర్తించి వాళ్ళ త్యాగాలను వృధా పోని అని చెప్పి ఇవాళ భవ్యమైన దివ్యమైన రామ మందిరాన్ని నిర్మించి ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాన్ని ఈ దేశంలో ప్రతి హిందూకు వచ్చు நான் மோடி நரேந்திர மோடி அண்ணா